ప్రజలకు కోరుకున్నది ఇచ్చేటటువంటి పొంగు బంగారం లాంటివాడు మన రాజన్న రాజన్నను అంతకుముందు ఆంధ్ర పాలకులు బద్నాం చేసిన విషయం మీకు తెలిసిందే వేములవాడకు వస్తే వాళ్ళు ఎలక్షన్ గెలవరని చెప్పి అపవాదు పెట్టి వేములవాడ క్షేత్రాన్ని దేవుళ్ళని కూడా బద్నాం చేసిన పరిస్థితి ఉండే కానీ గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి పరిపాలనలో సిరిసిల్ల జిల్లాను ప్రత్యేకంగా క్రియేట్ చేసి మరి ఏర్పాటు చేసినటువంటి సిరిసిల్ల జిల్లాలో గర్వంగా సగర్వంగా మన రాజన్న పేరు పెట్టుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా అని చెప్పి మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ తర్వాత కూడా ఎట్లా అయితే ఇది ఒకప్పుడు రాజరాజ నరేంద్రుడి సమయంలో అద్భుతంగా వైభవోపేతంగా ఈ ఆలయం ఉన్నను అట్లనే ముప్పై ఎకరాల భూమిని కూడా మరి చెరువు కోసం కొని ప్రభుత్వం నుంచి తీసుకొని అట్లనే బత్తిపోచమ్మ కూడా నిత్యం అనునిత్యం బోనం ఎక్కుతుంది వేములవాడలో అటువంటి బత్తిపోచమ్మ డెవలప్మెంట్ కోసం కూడా పది ఎకరాలు సపరేట్ గా కొని ఎందుకంటే వేమలవాడ దక్షిణ కాశీ అంటే ఎట్లుంటానో అంటే ఉంటుంది చిన్న చిన్న గల్లీలుంటే ఎవరు అమ్మేటటువంటి పరిస్థితి ఉండదు అయినా ప్రభుత్వం చొరవ తీసుకొని దాదాపు రెండు వందల యాభై కోట్ల పైచిలకు కేవలం ఆలయం అభివృద్ది కోసమే ఖర్చు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కిందన్నది నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఆ డెవలప్మెంట్ కొనసాగాలి ప్రభుత్వాలు మారినంత మాత్రాన డెవలప్మెంట్ ఆగదు ఇప్పుడు ఏవైతే ముప్పై ఎకరాలు మేము అక్కడ కొని మా ప్రభుత్వం నుండి రాజన్న వారి ఆలయానికి ఇచ్చినామో మరి ఆలయంలో గుడిచెరువు దగ్గర డెవలప్మెంట్ అన్నది ఆగిపోయిందని ప్రయవారు చెప్తా ఉన్నారు ఆ డెవలప్మెంట్ కంప్లీట్ చేయాలి అక్కడ అనుకున్నటువంటి హాల్స్ కానీ కళ్యాణ మండపాలు గాని చౌల్ట్రీలు కానీ ఇవన్నీ ఫినిష్ చేస్తే వచ్చిపోయేటటువంటి భక్తులందరూ కూడా మంచి ఉపయోగంగా ఉండేటటువంటి ఆస్కారం ఉంటుంది అట్లనే సిరిసిన రాజన్న జిల్లా అంటేనే మరి చేనేత అన్నల జిల్లా మరి అదేవిధంగా చేనేతల కోసం కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు గౌరవనీయులు కేటీఆర్ అన్నగారు కూడా పెద్ద ఎత్తున టేకప్ చేయడం జరిగింది కానీ అవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ హయాంలో పడకేసిన ఈ అన్నది ఏది కూడా ఇస్తలేరు మళ్లీ సిరిసిల్లను ఉరిసిల్లగా మార్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది వీటిని విరమించుకొని ప్రభుత్వం ఎటువంటి భేదభావాలు లేకుండా అన్ని నియోజకవర్గాలు మన నియోజకవర్గాలే అని డెవలప్మెంట్ చేయాలి మరి మా కార్యకర్తలను కూడా సిరిసిల్ల రాజాన్న జిల్లాలో బాగా హరాస్మెంట్ చేయడం కేసులు పెట్టడం చిన్న చిన్న వాళ్ళు టీ కొట్టు పెట్టుకున్నటువంటి వాళ్ళను కూడా మరి రామన్న ఫోటో ఉంటే తీసి వేయడం జరుగుతున్నది ఇంత భేదభావం అవసరం లేదు ఇవాళ పండగ పూట రాజకీయం అనుకున్నా కానీ మనకు తెలంగాణ ఉద్యమ సందర్భమైనా కూడా ఎప్పుడైనా కూడా గుడైనా బడైనా చెప్పేది గంటపతంగా చెప్పేటటువంటి నిజాయితీ ఉన్న వాళ్ళం కాబట్టి ఈ అంశాలు కూడా చెప్పాల్సి వస్తుంది ఒక్కసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదైతే డెవలప్మెంట్ వేమ వాళ్ళు సాగిందో అది కొనసాగించాలని కోరుతా ఉన్నాం